పట్టణ కమిటీకి ఇంకా పట్టణ కమిటీ మనం ప్రమాణ స్వీకారం చేసేటప్పటికి పట్టణ కమిటీ అప్రూవల్ రాలే. కానీ మన ప్రమాణ స్వీకారం అన్ని అయిపోయిన తర్వాత ఇప్పుడే తెలుగుదేశం పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. చల్లా రాజగోపాల్ను పట్టణ అధ్యక్షుడిగా అప్రూవల్ అయిపోయింది. మన చల్లా రాజగోపాల్ పేరులో రెండు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మనం కమ్యూనికేట్ చేసుకుంటాం. ఇప్పుడు చల్లా పట్టణాన్ని ఇంకా సపరేట్గా మనం ఇంకోసారి ప్రమాణ స్వీకారం పెడదాం.
ఒక 20 సంవత్సరాల నుంచి 2009 నుంచి రాజకీయాల్లో పాల్గొంటుండా ఏ రోజు కూడా ఆ రోజు చేయడము వెళ్ళిపోవడము, ఆ ఒక నెల కనపడతా వెళ్ళిపోతా ఉంటా. కాకపోతే పెద్ద ఆయన రాజకీయాలు 2014 నుంచి 19కి విరమించుకున్నాడు. 19 నుంచి 24 వచ్చిన తర్వాత అయ్యా ఖచ్చితంగా మీరు మళ్ళా పార్టీలోకి వస్తే మీతో కలిసి చేయాలనుకునే అని ఫస్ట్ మొట్టమొదట ఇంటి దగ్గరికి పోయి మాట్లాడి పెద్ద ఆయనతో ఖచ్చితంగా చేస్తాం రాజగోపాల్ అందరం కలిసి అన్నాడు. ఈ 20 ఏళ్ళ నుంచి నేను ఏ పార్టీలో చేసినా కూడా వాడుకున్నారు, వదిలేసినారు.
పెద్ద ఆయన ఈరోజు పెద్ద ఆయన అన్న నంద్యాల కొండారెడ్డి గారు వీళ్ళు టౌన్ ప్రెసిడెంట్ గా నిన్ను ఉంచాలనుకుంటున్నాం రాజగోపాల్, నువ్వు ఉండాలా అని అన్నారు. ఖచ్చితంగా ఉండాయా, మీరు చెప్తే ఆ పదవి స్వీకరిస్తా, ఆ పదవికి మీరు చెప్పిన దానికి ఖచ్చితంగా న్యాయం చేయగలుగుతానన్నా. ఈ రోజు నాకు ఈ పదవి వచ్చిందంటే కూడా ఖచ్చితంగా పెద్ద నంద్యాల వరదరాజులరెడ్డి గారి కృషి, అలాగే నంద్యాల కొండారెడ్డి గారు, వీరిద్దరి మనస్తత్వాలు నన్ను ఉండాలని నిర్ణయించినారు. వాళ్ళకు తగ్గట్టు ఏ పని చెప్పినా ప్రొద్దుటూరు పట్టణంలో నిరంతరాయంగా కష్టపడుతూ పార్టీకి సేవ చేస్తూ, ఇక ఏది నాకు పెద్ద ఒప్పచెప్పినా కూడా పట్టణంలో ఆ పని నెరవేరుస్తా. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇక్కడికి ఈ సమావేశానికి వచ్చేసిన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, నా బంధువులు, నా స్నేహితులు, మీరందరూ కూడా రాబోయే రోజుల్లో తెల్లవారులేసాంచి మీతోనే కలిసి నడచాలా. పార్టీ కోసం మనం కృషి చేస్తాము, పార్టీ కోసం మీరంతా కూడా నాకు సాయం చేయాలా. ఖచ్చితంగా మీరందరూ నాకు తోడుంటారు, తోడ్పాటు ఉంటారని నేను అనుకుంటానా. ఖచ్చితంగా మీరందరూ ఉండాలా. ఇంకొక విషయం, పార్టీలో కూడా నన్ను ఒక రోజు ఇంకా నేను నన్ను పట్టణాధ్యక్షునిగా చెప్తారు చేస్తారని కొండారెడ్డిని అడిగినప్పుడు మహేష్ అన్న, ధనియాల రాఘవరెడ్డి వీళ్ళు కూడా రాజగోపాల్ నువ్వు ఉండు, మేమందరం ఉంటాం, సపోర్ట్ చేస్తామన్నారు. ముక్త్యారన్న, సుధాకర్ అన్న, పుల్లయ్య సారు, సురేష్ అన్న, వీరందరికీ కూడా నాకన్నా పార్టీలో సీనియర్లకు వీళ్ళందరి మాట కట్టుబడి పార్టీ ఏ పని తలపెట్టినా కూడా దాని ముందుండి విజయవంతం చేస్తానని, ఎప్పటికి కూడా నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉండాలా, ఆశీస్సులతోనే ఏ పని అయినా చేయగలుగుతానని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈ పొద్దు పట్టణాధ్యక్షుడు అయినాను అంటే, పట్టణాధ్యక్షుని అయినానంటే ఇది ఆయన దయ, ఆయన ఆదరాభిమానాలతోనే అయినా. ఇంతకన్నా ఏం చెప్పినా కూడా ఎక్కువే ఇదా ఏమో కానీ నాకైతే ఆయన సాయం చేసినాడు. ఆయన కష్టపడి కష్టపడి నెక్స్ట్ ప్రొద్దుటూరులో 2029లో మళ్ళా వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా వాళ్ళ కోసమే పార్టీ కష్టపడతా పనిచేస్తా. రాష్ట్రంలో తెలుగుదేశమే వస్తుంది, ఇక్కడ కూడా తెలుగుదేశమే వస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ దేవుడి చెప్పినాడు, ఇది ఒక ఆన, దేవుడి ఆన.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.